వైసీపీ ప్రభుత్వంలో జొన్నవాడ వైసీపీ నాయకులు చేసిన అక్రమాలను టీడీపీ నాయకులు బయటపెట్టారు. పేదలకు ఇచ్చిన ఇంటి స్థలాల నుండి వైసీపీ కబ్జాదారులు దేవస్థాన భూములు కూడా వదలలేదన్నారు. జొన్నవాడ దేవస్థానం సత్రాలు కూడా వదలలేదని వైసీపీ నాయకులు చేసిన అక్రమ దౌర్జన్యాలను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి క్షుణ్ణంగా పరిశీలించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని టీడీపీ నాయకులు తెలిపారు. కోట్ల రూపాయలు వైసీపీ ప్రభుత్వంలో దోచేశారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు.
వైసీపీ వాళ్ళు గత ఐదు సంవత్సరాల్లో చేసిన అరాచకాల మీద మా తెలుగుదేశం నాయకుల యొక్క ఆవేదనని ముందుగా మా కోవూరు నియోజకవర్గం శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అధికారులందరికీ ముందుగా మనవి చేసుకుంటున్నాం. గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన అక్రమాలని సర్వే నెంబర్లతో కూడా సైట్లు మీకు మేము ఏ ఒక్కటి ఇది జరగంది చెప్పారనే దానికి మేము అన్నిటికీ బాధ్యులంగా ఉంటామని ఈ సభాముఖంగా చెప్తున్నాను మీకు. తొంభై మూడు బారు పది సర్వే నెంబర్లో ఒక ఎకరా ప్రభుత్వ స్థలం ఫామ్ హౌస్లు కట్టుకొని రెండు కోట్లు పైన చేస్తుంది ఈ రోజు దాని విలువ. బైపాస్ రోడ్లోంచి చూస్తే మీ కళ్ళకి ఎక్కడ దిగబడలే, పైన చూస్తే ఒకపడద్ది, రెండు కోట్లు చేస్తుంది. ఈ విషయాన్ని దీంట్లో పెట్టే ప్రతి పాయింట్ని నేను మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోన్నాను, అధికారుల దృష్టికి తీసుకుపోన్నాను. మరి ఈ అధికారులు ఏం చేస్తారో మేము వేచి చూస్తున్నాం. మా ప్రభుత్వం వచ్చిన మాట కూడా జరగద్దా జరగదని చూస్తున్నాం. రెండోది గ్రావుల్ మాఫియా మూడు నాలుగు కోట్లు ఈ రోజు తిప్ప అధికారులందరికీ తెలుసు, మీడియాకి అందరికీ తెలుసు. ముప్పై కోట్ల రూపాయల దాకా తిప్పను మొత్తం ఆక్యుపై చేసి అమ్మేసుకున్నారు గత ఐదు సంవత్సరాలు. మేము ఈ హైకోర్టుకు పోయి స్టే తెచ్చుకున్న తర్వాత ఆపగలిగాము. అప్పుడు దాకా అధికారులే మా మీద దౌర్జన్యం చేసి మేము చెప్పినా పట్టించుకోకుండా జరిగిన రోజులు ఉన్నాయి గత ఐదు ఐదు సంవత్సరాల్లో. మేము ఈ రోజు అధికారం వచ్చినా కూడా చెప్పుకున్న విన్నవించుకున్నా కూడా అధికారులు ముందుకు రావడం లేదని మనం బాధపడుతున్నాం. మూడు, ఇసుక మాఫియా లక్షల్లో జరిగింది. రేతి తెల్లవాదులు మూడు టిప్పర్లని స్థానిక నాయకులకి ఒక్కొక్కటి నాలుగు టిప్పర్లు ఉన్నాయి. ఈ నాయకుల టిప్పర్లు మేము నైట్ ఆపితే ఇదే కానిస్టేబుల్ గారు వచ్చేసి సార్ వదిలేయండి మేమేం చేయలేము, ఒక్క అధికారి రాలే, తెల్లవాదులు మేము టిప్పర్లు ఆపి మీడియాకి ఇస్తే గట్రా రాలే. సరే మాకు అధికారం లేదు, వాళ్ళ అధికారం ఉంది. ఆ రోజు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళ అధికారులు వాళ్ళు స్పందించారు కాబట్టి మేమేం చేయలేకపోయాము. ఈ రోజు మా అధికారం వచ్చింది కాబట్టి మేము జరిగిన అన్యాయాలన్నా చెప్పుకునేదానికి కూడా ఈ రోజు మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నాం. నాలుగు, పంచాయతీ పనులు కొల్లగొట్టారు. మల్లికార్జున కామాక్షి స్థాయి స్థలం నలభై అంకణాల స్థలం ఏదో దాతలు ఎన్నో యాభై అరవై సంవత్సరాలు నడిచిన దాన్ని ఆక్యుపై చేసి మారు పేర్లతో పెట్టుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఘనత గత ప్రభుత్వంలో ఉండే వాళ్ళు చేసిన అరాచకాలు. పీడబ్ల్యూడీ ఆనకట్ట పూర్తిగా తీసేసి అక్కడ పిల్లల మోహన్ కృష్ణ ఆయన ఆయన సదరం చేసి ఇల్లు కట్టుకున్నాడు. దీని మీద గత ప్రభుత్వంలో ఇదే గ్రామస్తులు పోయేసి ఆయనకి ఎస్సీకి లెటర్ ఇస్తే దాన్ని ఆ రోజు ఎమ్మెల్యే గారు వాళ్ళ ఎమ్మెల్యే గారు దాన్ని సర్దు చెప్పి ఆపేశాడు. పోతే శిఖరం వారి సత్రం ఆరు లక్షల రూపాయలు దాని మీద వాళ్ళకి ఆడుమానం పెట్టుకొని ఈ రోజు వాళ్ళని బెదిరించి దాన్ని ఆక్యుపై చేసుకొని కోటి రూపాయలు విలువ చేసే దాన్ని ఈ రోజు ఆక్యుపై చేసినారు. ఇది కూడా ఎమ్మెల్యే గారి దృష్టికి వాళ్ళు పోయి ఉండారు, గ్రామంలో అందరికీ తెలుసు. వీటన్నిటి మీద కూడా విచారణ చేయమని చెప్పి అధికారుల్ని ఎమ్మెల్యే గారిని నేను మనవి చేసుకుంటుంటా. రెండోది, ఈ రోజు సాక్షి పేపర్లో మా అన్న కందికట్టి వెంకటరమణ ఆయన నేను సర్పంచ్గా నన్ను కూడా ఇంక్లూడ్ చేసి వేసారు, మంచిదే. మా అన్న కొన్నది మిలిటరీ పొలం, అది రెండు ఎకరాల ముప్పై సెంటు మిలిటరీ మిలిటరీ వాళ్ళకి ఇచ్చింది. ఒక ముసలాయన, ఆయన చనిపోతూ ఆధారం లేకపోతే దాన్ని నమ్ముకొని ఆయన భుక్తి గడుపుకొని చనిపోయాడు. ఆయన దాన్ని కొనుక్కున్నాడు మా అన్న. దాన్ని పంట పొలానికి ఉపయోగపడలేకపోతే చేపలు కూడా చేసుకున్నాడు. ఈ రోజు కాదు అది, గత ముప్పై సంవత్సరాల నుంచి మా అన్న చేపలు కూడా చేసి ఈ ఊళ్ళో ఫస్ట్ చేసింది ఆయనే. అప్పటి నుంచి అది ఆనవాయితీగా చేపలు కొంటే చేసుకుంటున్నాం. ఆ కట్ట ఎప్పుడు ఎలా ఉందో అట్నే ఉంది. ఆ కట్టను మొన్న ఎల్లోకి పోయిన రెండు వేల ఇరవై ఒకటి ఫ్లడ్కి కట్టలు పోయిన తర్వాత దాన్ని మట్టి ఎక్కేసుకొని కట్ట మీద తారుగా మట్టి పోసుకున్న దానికి దాన్ని పెద్దదిగా చూపించంటే వీళ్ళు చేస్తుంటే ఈ దుర్మార్గాలు ఈ దౌర్జన్యాలు మేము మాట్లాడతామని దీనికి దాన్ని చూపించి నన్ను నేను ఒకటే చెప్తుండా, ఈ రోజు మేము అరాచకం చేసామంటున్నాం. మా అరాచకాలు కూడా క్షుణ్ణంగా పరిశీలించి అధికారులు ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు పరిశీలించి మేము ఏ దుర్మార్గం చేసున్నా మీరు విచారణ చేసి మా మీద చర్యలు తీసుకోవచ్చని నేను మనవి చేస్తుండా. తగు చర్యలు వాళ్ళు చేస్తుంటే వాటి మీద కూడా తీసుకోమని కూడా మనం చేస్తుండా. ఈ రోజు బళ్ళ బాటలు లేకుండా నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి కూడా పోయి మేము ఏమో చేసుకొని వచ్చాం. ఆక్యుపై చేసి చౌక చెట్లు వేసుకొని బాట లేదు, కింద పొలాలలో బాట లేక ఎంఆర్ఓ గారికి తెలిపితే వాళ్ళు వేరే వాళ్ళ పొలంలో మాట్లాడి వాళ్ళు తీసిస్తే పోయి పొలం వరి కోసుకున్నారు. ఇది మా ఊరు రైతు ఒక ఆయన. అంటే ఇన్ని దౌర్జన్యాలు ఇంత దుర్మార్గాలు చేసిన వీళ్ళు వీళ్ళు మమ్మల్ని గురించి మాట్లాడుతున్నారంటే మా ఎమ్మెల్యే గారు ఏదో చెప్తారని అనుకుంటారు. మా ఎమ్మెల్యే గారికి ఈ పుల్లట్ట తీసి పెట్టాలన్నా మేము ఆయనకి తెలుపుకొని మొన్న పది ట్రక్కులు మట్టి కావాలంటే ఆమెను విన్నవించుకుంటే ఆ ఎంఆర్ఓ గారికి చెప్తే పోయాం మేము. మేము ఎక్కడ దౌర్జన్యం చేసి ఒక తట్టిని మట్టి కడిగితే వాళ్ళం కాదు. ఈ విషయం ఎంఆర్ఓ మా ఎమ్మెల్యే గారికి తెలుసు. ఈ గ్రామంలో విచారించింది ఆమె, మా మా వ్యత్యాసం ఏంది వాళ్ళ వ్యత్యాసం ఏంది మేము ఎమ్మెల్యే గారికి కూడా తెలుసు. మీరు ఎన్ని ఇటువంటి బురిడి మాటలు చెప్పినా మా ఎమ్మెల్యే గారు నమ్మే పరిస్థితి లేదు. లేదు అటువంటిది ఏదైనా చేస్తుంటే కూడా మా ఎమ్మెల్యే గారికి మేము విన్నవించుకుంటున్నాం, విచారణ చేసి బయటికి తీయమని చెప్తాను, వెలుగులోకి తీయమంటున్నాం. మా ఎమ్మెల్యే గారు నియోజకవర్గ స్థాయిలో ఈ రోజు ప్రతి విషయం మీద తప్పు జరగకూడదు, మా నాయకులు ఎక్కడ తప్పు చేస్తే నేను ఒప్పుకోనని చెప్పి మాకు మాకు అల్టిమేటం ఇచ్చింది మా ఎమ్మెల్యే గారు. ఆమె అల్టిమేటం మేము శిరస వహిస్తున్నాం. ఈ రోజు ఏ విషయంలో కూడా మేము ఎమ్మెల్యే గారు చెప్పకుండా చేసే సమస్య లేదు. మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి అమ్మా మేము ఈ గ్రామానికి పని కావాలని, లేదు ఇది జరుగుందమ్మా అని చెప్పి మేము చేసుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు ఎంత క్రమశిక్షణతో ఉందో అదే క్రమశిక్షణతో మేము కూడా ఉన్నాం. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ప్రతి గ్రామంలో నేను నేను చెప్తున్నా, ఈ రోజు ఈ గ్రామంలో మా మీద కూడా విచారించి మా మీద తప్పుగా జరుగుంటే చర్యలు తీసుకోమని నేను మా ఎమ్మెల్యే గారిని కూడా విన్నవించుకుంటున్నాను. మేము కానీ తప్పు చేసింది మేమే కాదు, మా నాయకులు కూడా ఎవరు చేసినా విచారించి తప్పు చేయమని నేను వేడుకుంటున్నాను.
ప్రూఫ్తో కూడా నేను చూపిస్తున్నాను. ఈ ప్రూఫ్స్ వచ్చేసి ఏంటంటే ఇప్పుడు తొంభై బై ఇక్కడ తొంభై మూడు బై పదిలో వచ్చేసాయంటే పిల్లెళ్ళ సుబ్రహ్మణ్యం, నాటారు బాలకృష్ణ.
ఇది ఇటీవల రెండు వేల ఇరవై మూడులో ఇక్కడ వచ్చేసాయంటే ఆ పీడబ్ల్యూడి కట్ట కిందే ఈరోజు వాళ్ళు చెప్తున్నారు పీడబ్ల్యూడి కట్ట అనేసి, దాని కిందనే ఎల్డీ పీడబ్ల్యూడి అది ఇది కూడా ప్రభుత్వందే, కానీ ఆక్రమించుకునేసి ఈరోజు రెండు గెస్ట్ హౌస్లు కట్టించుకునేసి వాళ్ళు ఆనందంగా అనుభవిస్తూ ఉన్నారు. ఇలా అనుభవిస్తా పక్కాగా అందరి మీద బురద చల్లుతూ ఉంటారు. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఈ ప్రూఫ్లు మీకు ఇస్తుండా ఒకటి. రెండవది వచ్చేసాయంటే వీళ్ళు చేసిన ఫ్రాడ్ ఏంటంటే ఆ విలేజ్ రెవెన్యూ ఆఫీసర్లు చేసిన విధానం ఏంటంటే మనకు ముప్పై రెండు ఎకరాల ఇరవై ఒక్క సెంట్ వచ్చేసాయంటే వీళ్ళ ఆ భూములు ఉన్నాయి అక్కడ తొంభై మూడు బై నాలుగులో ఉన్నాయి. ఆ తొంభై మూడు బై నాలుగులో ఉండే పొలాలను వచ్చేసంటే గత ప్రభుత్వాలు ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళకి పట్టాలిక అల్లాడుతూ ఉంటే, కానీ గత ప్రభుత్వాలు వీళ్ళకి మాత్రం ఏంటంటే పట్టాలు ఇచ్చేసారు. అంటే వీళ్ళకి అడంగలు ఇచ్చేశారు, వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారు. వాళ్ళు కట్టుకుంటున్నా కూడా పీడబ్ల్యూడీ అన్నిట్లో శివాయిలో కట్టుకుంటున్నా కూడా ఎవరో ఏ అధికారి కూడా అడట్లా. అదేమన్నా పోయి వీటి మీదంతా మేము చెప్పే ప్రతి ఒక్కటి కూడా మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, ప్రతి point to point pin to pin ఇచ్చేస్తున్నాము, దాంట్లో ఏం తేడా లేదు. ఇది దీని పరిస్థితి. నెక్స్ట్ ఇంకోటి, ఇది ఆయన చేసిన ఘనకార్యం. ఇది తొంభై రెండు బై రెండులో చేసిన ఘనకార్యం. ఆయన ఎవరు? పెళ్ళిళ్ళ మోహన మురళీకృష్ణ. అంటే ఆయన ప్రభుత్వం దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం అన్నమాట. చూడండి ఒకసారి ఫోటోలు కూడా తీసుకోండి, బాగా వీడియో తీసుకోండి. ఇలాగా ఆయన చేస్తుండే ఘనకార్యం దాన్ని. తర్వాత ఇంకొక ఆయన అంటే ఈ మోహన్ మురళికి వచ్చి చింతపండి నాగభూషణం రిజిస్ట్రేషన్ చేయటం. కాసికేల కృష్ణారావు సత్రం ఉంది ఒకటి. అంటే కాసికేల కృష్ణారావు సత్రం అంటే మన మన ఇప్పుడు దేవస్థానం
కాస్కాయలు దేవస్థానం వెనక దేవస్థానానికి తర్వాత నాళం సత్రానికి వెనక ఉండేటువంటి సత్రం అది ఎప్పుడు అనాదిగా దాదాపు తరతరాల నుంచి దేవస్థానానికి ఒక డోనార్, ఒక పెద్ద బ్రాహ్మణామె ఇచ్చిన సత్రం అది.
దే
ఆ సత్రాన్ని ఆక్రమించుకొని ఆ సత్రాన్ని మీద వాళ్ళు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఒకరిపైన ఒక రిజిస్ట్రేషన్ చేసుకొని దాన్ని ఒక దేవస్థానానికి సంబంధించిన స్థలాన్ని ఈ విధంగా అడ్డుకొని మాది అని ఎదురు తిరుగున్నారే, అది ఆక్రమణ కదా.
అది ఇది పంతొమ్మిది వందల వాళ్ళు పంతొమ్మిది వందల అరవై ఐదులోనే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఈయన అగ్రిమెంట్ ఒకటి చేసుకొని దీన్ని ఆక్యుపై చేసుకోండు. ఆల్రెడీ కోర్టుకు వెళ్ళిపోయాడు, అన్నీ జరుగుతూ ఉండి దేవస్థానాల్లో కళ్ళు మూసుకొని ఉన్నారు. కానీ ఇన్ని చేసి మీరు ఈ రోజు వచ్చేసి అంటే మా మీద ఎవరో మా బాట్ల కింద బాట్ల కింద తోసుకోబోతున్నారు, అది చేసుకోబోతున్నారు, ఇదే చేసుకోబోతున్నారు, మమ్మల్ని మొన్న మా ఇళ్ళ మీద దూరేసి కొట్టేశారు, సత్రాల్లో దూరేసి అమ్మా నాయన్ని భయభ్రాంతం చేశాడు. ఎవరిని భయభ్రాంతం చేస్తారా? ఎవరు చేశారు? చూపించిన ఏమైనా ప్రూఫ్ చూపించగలవా? నీ యాక్షన్ ఏమైనా చూసావా? వాడు ఒక యాక్షన్ చేస్తాడు, జబర్దస్త్ యాక్షన్లు, వాళ్ళు కూడా చాలరు. అలాంటి యాక్షన్లు చేసేవాళ్ళు వాళ్ళు. ఇంకోవాడు ఉన్నాడు, ఇంట్లో నుంచి బయటికి రాడు వాడు. వాడేం చేస్తాడు? అన్నీ చూపిస్తాడు అనమాట. ఏందేందో వాడు ఎన్ని చూపించినా ఎన్ని చేసినా మా తల్లి పైన ఉంది ఇక్కడ, చూస్తూ ఉంది. మా ప్రశాంత్ రెడ్డి గారు కూడా, మా ప్రశాంత్ రెడ్డి గారు అలాగే మా ప్రభాకర్ రెడ్డి గారు కూడా అందరిని అడిగి తెలుసుకుంటా ఉన్నారు. గ్రామంలో ఎవరెవరు ఎలాంటి వాళ్ళని కూడా తెలుసుకుంటా ఉన్నారు. ఏ విధమైన విధానాన్ని మీరు మాత్రం తప్పు చేయబాకండి. మాకు ఇలాంటి గొడవలు ఇలాంటివి వద్దు. పోలీస్ స్టేషన్ కానీ ఇలాంటివి మాత్రం మేము చెప్పము. మేము వచ్చేసామంటే మీరు పద్ధతిగా నడుచుకోండి, మీకు ఏం కావాలో అభివృద్ధి కార్యక్రమం ముందుకు పోండి, కానీ అరాచక ప్రభుత్వం లాగా మనం పోకూడదు అని మేము ఎంత చెబుతుంటే మేము విని మేము కాముగా ఉండమే కానీ మాకు చేయలేక కాదు, చేతకాక కాదు, ఎలా చేయాలో కూడా మాకు కూడా తెలుసు. కానీ మాకు అలాంటిది వద్దనుకొని మేము ఈరోజు గమ్మునున్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకొని గమ్మునుంటే బాగుంటుంది.
ఇప్పుడు వైసీపీ నాయకులు కొత్తగా ఏదో జరగనటువంటి తప్పును జరిగినట్టు చూపిస్తూ పేపర్లను ఇస్తూ వాటిని పెద్ద బూచిగా చూపిస్తూ గొడవలు దిగుతున్నారు. ముఖ్యంగా అర్థం చేసుకోండి, అతను చేపల గుంట పెట్టింది ముప్పై సంవత్సరాలు అయింది. ముప్పై సంవత్సరాల కింద అతను అప్రూవల్ తీసుకోమన్నారు. ఆ అప్రూవల్ తీసుకుంటే డేట్ తెలీదా? కనెక్షన్స్ తీసుకోన్నాడు, ఎలక్షన్ ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఎప్పుడు తీసుకున్నాడు తెలీదా? ఇప్పుడు కొత్తగా అయితే తోలున్నాడు అతను. ఎందుకు ఆ విధంగా చెప్పడం అంత తప్పు? ఇటువంటి ఏమీ జరగలేదు. ముఖ్యంగా ఇది జొన్నవాడ క్షేత్రం. ఈ క్షేత్రంలో మా గ్రామానికి ఉత్తర దిశగా అంటే నార్త్ సైడు పెద్ద తిప్పు ఉంది. ఈ తిప్ప జొన్నవాడ, మినగల్లు, కాగులపాడు, పెనుబల్లి ఒక ఐదారు ఊర్లకి ప్రొటెక్షన్ వాల్గా ఉంటుంది. ఫ్లడ్ వచ్చినప్పుడు, విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు అందరూ దాని మీద పోయి తలదాచుకుంటారు. ఒక ఊరే కదా, అందరు ఊరు వాళ్ళు. ఓ పోయిన ఫ్లడ్లో కూడా అదే విధంగా జరిగింది. ఇక్కడ కాటమరాజుతో ఖడ్గతిక్కన యుద్ధం చేశారని చరిత్ర ఉంది. జొన్నవాడ కామాక్షమ్మ ఊరేగింపు అక్కడికి వెళ్తుంది. అంత ప్రసిద్ధి కలిగిన తిప్పని మీరంత బుద్ధిమంతులైంటే దాదాపు వంద కోట్ల రూపాయలు పదిహేను ఎకరాల విస్తీర్ణంలో హండ్రెడ్ మీటర్స్ డెప్త్తో మీరు గ్రావెల్ తవ్వి అమ్ముకొని దోచుకొని చేశారే. కనీసం మేము ఆ దోపిడీని అడ్డుకోవడానికి ఎన్నోసార్లు కలెక్టర్ ముగ్గురు ఇద్దరు కలెక్టర్లు మారితే ఇద్దరు కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇచ్చాము, ఆర్డీఓలకి ఇచ్చాము, ఎంఆర్ఓలకి ఇచ్చాము, మేము నిలబడి ప్రెస్ మీట్లు పెట్టాము. ఇవన్నీ బూడిదలో పోసిన పన్నీరు అయింది. ఎవరు దోపిడీ చేశారు? ఎవరు చేస్తున్నారు? ఎందుకు మీరు ఈ విధంగా చేస్తారు? ఏమి ఎక్కడైనా తెలుగుదేశం వాళ్ళు, ఇక్కడ ఉండే తెలుగుదేశం వాళ్ళంత పద్ధతిగా రైతులు, రైతు కూలీలు ఎవరు పని వాళ్ళు చేసుకునే వాళ్ళు తప్ప ఎవరు ఇక్కడ అరాచకాలు చేసేవాళ్ళు లేరు. మీరు ఇంకైనా ఇటువంటివి ఆపి మన గ్రామం అందరూ సఖ్యతగా ఉండాలి. గొడవలు రచ్చలు వద్దు, ఇటువంటి మానుకోండి. ఏదన్నా తప్పు చేస్తుంటే, ఎక్కడన్నా తప్పు చేస్తుంటే అడగండి, సమాధానం చెప్తాం. దానికి దానికి మాలో ఎవరు చేసినా మేమందరూ బాధ్యత వహించి తప్పుని, అక్కడ జరిగిన నష్టాన్ని మేము పూడుస్తాం. మీరు తప్పు చేయొద్దు. ఇది ప్రజలందరూ గమనించండి సార్. ప్రతి ఒక్క whomsoever it may concern, ఏ అధికారికైతే దీంతో ఇది ఉందో అందరూ తీసుకోండి, యాక్షన్ తీసుకోండి. ఎక్కడ తప్పు జరిగిందో చూడండి సార్. ఎందుకు ఏదైనా జరిగితే మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి. అందరి మీద బురద బురద చల్లితే మేము పద్ధతిగా ఉండేవాళ్ళం, గౌరవంగా ఉండేవాళ్ళం. మేము దీనికి మేము ఒప్పుకోము. మా చేత కూడా ఏం చేయాలని మేము తెలుసు. గొడవలు జరగాలంటే పెట్టాలంటే మాకు తెలుసు ఎక్కడ ఎక్కడ పెడితే ఏం జరుగుతుందో. ఈరోజు మేము మా గవర్నమెంట్ ఉంది, మేము చేయగలుగుతాం. కానీ మా పద్ధతి అది కాదు. అందరూ ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇది గ్రామం, పార్టీలు మారుతుంటాయి, రాజకీయ నాయకులు మారుతుంటారు. మన గ్రామం మనం అనే ఉద్దేశంతో మేము ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఎటువంటి తప్పు జరగలే, ఏమి జరగలే. జరగని దాన్ని జరిగినట్టు చూపించడం తప్పు. ఎంక్వైరీ చేసి ఏదైనా తప్పు ఉంటే చేయండి, సరిదిద్దండి.